అండి గుడ్ మార్నింగ్ అందరికీ. చాలా రోజులైంది వీడియో తీసి, కాస్త హెల్త్ బాగోక నేను తీయడం అయితే ఆపేసాను. ఒక 4 డేస్ అయింది. మొన్న లాస్ట్ ఏదో ఒకటి ఉండిపోయింది, అందుగురించి బ్యాలెన్స్ అది పెట్టేశాను. ఇవాళైతే ఫ్రెష్ వీడియో, బుజ్జిగడికి ఫ్రెష్గా పూరీలు చేయబోతున్నాను. ఆడేమో ఖుషి ఛానల్ అయితే చూస్తున్నాడు. ఇంకా టైం అయితే 8:15 అయింది, కంగారు ఏం లేదు. స్కూల్ హాలిడేస్ కాబట్టి ఇంకా చేస్తున్నా. ఈ మధ్య రకరకాలు చేస్తాను కానీ మెయిన్ వీడియో అయింది పెట్టట్లేదు, అంతకే మించి ఇంకేం లేదు. బుజ్జిగడికైతే వాడికి ఇష్టమైన పూరి చేయమన్నాడు, అందులో చేసి పెడుతున్నాను. కలిపేసాను నేనైతే. ఇంకా బుజ్జిగడు కూడా ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇటు పక్క నా బంగాళదుంప కూడా ఉడుకుతుంది, అయిపోయినట్టుగా ఉంది, కొంచెం దారపెట్టేసి అయిపోయినట్టుగా చేస్తాను. ఇటు పక్క ఒక 4 పూరీలు అయితే చేశాను. ఇంకా వెయిటింగ్ బుజ్జిగాడు అయితే ఆకలేస్తున్నాడు కొంచెం గట్టిగా. కూర అయితే అయిపోయింది. చల్లగా చేయడానికి అలాగా అంటే చిన్న స్పూన్ ఇటు ఉంచాను. ఇటు పక్కకి కళాయి పెట్టేశాను ఆయిలేసి. ఇంకా వేపేసి ఫస్ట్ ఆడికి ఇచ్చేస్తే కాస్త మనశ్శాంతిగా ఉంటుంది. ఇక్కడికైతే చేసి పెట్టి ఉంచుతాను. ఆడికి ఎన్ని కావాలంటే అంత తింటాడని. నానా బాగుందా నానా? ఇది ఎలా చెప్తావు? గుడ్ జాబా చెప్పు, గుడ్ జాబ్ అని చెప్పమ్మా ఒకసారి. నా అమ్మకి హ్యాపీ. ముద్దు ముద్దుగా మళ్ళీ ముద్దుగా చేసాను చిన్న పూరీలు, ఆడికి ఇష్టం అనేసి. షెప్ అయిపోయింది. బుజ్జిగాడికి పెట్టేసి వెళ్ళింది. ఒక్క రెండు తిన్నాడు, మిగతావన్నీ ఉంచేసాడు. అలాగే నేను తిన్నప్పుడు తినిపిస్తాను కదా అని ఉద్దేశానికి. ఇంకేంటంటే మా ఆయనకైతే తెలియదు ఎంత ఇదైపోతారో, ఫీల్ అయిపోతారో. ఎందుకంటే మొన్న చెప్పాను కదా లాస్ట్ టైం ఒక వీడియోలో గారెలు చేస్తున్నాను ముందు రోజు చెప్పాను, తర్వాత రోజు చూపెట్టలేదు కదా, నాకు అవ్వలేదు అసలు. పప్పు రుబ్బుకొని గ్రైండర్ ఎత్తుకొని చేసుకున్నట్టు మరి నాకు తీబుద్ది తెలియదు, కాస్త హెల్త్ కూడా నీరసంగా ఉందని మరి తీబుద్ది తెలియదు. వాళ్ళు కొంచెం పర్వాలేదు, అందుగురించి వాళ్ళు స్టార్ట్ చేశాను. బుజ్జిగడికి ఇష్టమైనవి పూరి ఒకటి చేశాను, మొన్న గారెలు చేశాను. ఏమైనా మధ్య మధ్యలో అడిగితే ఏదో ఒకటి చేయడానికి చూస్తాను, ట్రై అయితే చేస్తా. ఇప్పుడైతే బుజ్జిగడు నేను కలిసి అయితే తినేస్తాము పూరీలు కూడా తినేసారు, నేనే తినేసాను, అయిపోయింది. చెప్పు. ఇంకా లడ్డు ప్రసాదం కూడా తిన్నాము. పై ఆవిడ ఒకటి ఇచ్చారు. తర్వాత మేము కూడా ఇందాక సింహాచలం కాదు వెంకన్న స్వామి గుడికి వెళ్ళాం కదా, చెప్పాను కదా భోజనాలకు వెళ్తామనేసి వెళ్ళాము. అక్కడ లడ్డు మొత్తం ఫినిషింగ్ చేస్తాము, ఇందాకలే తినేసాము. ఇంకా నాకు కొంచెం చెప్పాను కదా తరుపులు వస్తాయని, అందు గురించి దాని గురించి పల్చగా ఇంత పెరుగులో ఎన్ని ఒక 3 లోటాలు నీళ్ళు వేసుకున్నాను. కొద్ది పలచగుంటే మంచిది కదా అనేసి, మనకి కొద్ది తరుపులు కూడా తగ్గుతాయి, ఇంకా నైట్ కూడా నిద్ర చక్కగా పడుతుంది. అందు గురించి అని మజ్జిగ కలుపుకున్నాను. తాగాను ఒక గ్లాసు తాగాను, ఫుల్గా ఉంది కడుపుకి, ఇంకా హాయిగా అనిపిస్తుంది. కంటికి కూడా కొంచెం చల్లదనంగా ఉంది. ఇంకా పాపం బుజ్జిగడిది బోరింగ్గా ఫీల్ అవుతున్నాను, నాకు కొంచెం బాధ అనిపించింది. దాని గురించి ఇవాళ తీసుకుని వెళ్ళాను. వీలైతే రేపు కూడా ఎక్కడికో అలాగా నరవంతా అలాగా షికారు కొట్టించేసి అడిగి నచ్చిన ఐస్ క్రీమ్ ఇప్పించేస్తే కొద్దిగా మనసు కూడా తృప్తిగా ఉంటుంది నాకు. చెప్పు నాన్న.
చెప్పాలి.
ఏ చెప్పు, ఏ చెప్పు నాన్న, ఏ చెప్పు, చెప్పట్లేదు.
ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేసి, మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియో కలుసుకుందాం. Bye, good night. అయితే అయిపోయింది మా ఇద్దరిది. అలా కూర్చొని వాళ్ళ మామ ఇచ్చిన బొమ్మతో ఇద్దరం కలిసి సరదాగా ఆడుకుంటున్నాం, ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. ఇంకా ఒక పక్కతే టీ అవుతుంది. పూరి తిన్నాం కదా, కొంచెం గీర గీరగా ఉంది నాకైతే. ఇగోండి భలేగా వెళ్తుందే. కొంచెం డల్గా ఉన్నాడు పాపము, సెలవులో నాలుగు ఇంట్లో ఉండిపోయాడు కదా, కొంచెం పాపం డల్ అయిపోయాడు. కరెక్ట్ 11:30 అయింది. ఇంకా మేము ఆటో గురించి వెళ్ళి చేసినాక అక్కడ 12 అయిపోద్ది. ఇంకా దేవుడి దర్శనం అవి అవన్నీ అయిపోయినాక 1 గంట అయిపోద్ది. చక్కగా తినేసి చేసి వచ్చేస్తున్నాము. చాలా రోజులైంది తిని, చాలా సంతోషంగా ఉన్నాను నేనైతే. బుజ్జిగడు కూడా ఉత్సాహంగా ఉన్నాడు. ఇగోండి మేమైతే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాము. అందరూ పరుగులు పరుగులు తీస్తున్నారు, మరి ఎందుకో, మరి క్లోజింగ్ టైం ఏంటో నాకైతే డౌట్గా ఉంది, అందు గురించి పరిగెడుతున్నారు. మేము కూడా పరిగెడతాం. మా ఆయనకు ఫోన్ చేసేస్తే ఒక పని అయిపోద్ది నాకు, వస్తామని చెప్తాం. లోపల వరకు ఏం వీడియో తీయనివ్వరు, బయట వరకే ఓకే, పర్వాలేదు. చెట్లు మొక్కలు భలే ఉన్నాయా, అందరూ వచ్చారు, ఉరుకులు పరుగులు పరిగెడుతున్నారు అందరూ. ఇలా శనివారం కాబట్టి మరీ ఎక్కువ వస్తారు జనాలు. ఉన్నారు చూడండి ఎంతమంది ఉన్నారు అక్కడ. వస్తారా జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో, ఫుల్ లైన్. సో వెళ్ళిపోతే అట్లీస్ట్ మనం చల్లగాలిలో కూడా వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడితో స్టాప్ చేసేస్తాను వీడియో. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, కంటిన్యూ చేస్తాను. చూడండి ఎంత ప్రశాంతంగా కూర్చున్నారు వాళ్ళందరూ. జనాలు అయిపోయండి. ఇంకా చాలా అంటే చాలా జనం ఉన్నారు. అక్కడ వీడియో తీయడానికి కూడా నాకు అవ్వలేదు, ఎందుకంటే సీసీ కెమెరాలు ఉన్నాయి. ఎందుకు లేనిపోయిన బాధ తీసుకుంటారేమో అని భయంకి అయితే నేను వీడియో అయితే తీయలేదు అక్కడ. చాలా బాగుండే పప్పు, సాంబార్ అన్నం, వైట్ రైస్, పులిహోర, కొంచెం పాయసం, కొబ్బరి పచ్చడి, ఆకుబుట్ట ఫ్రై కూర, ఇంకా బయట కూడా అవైలబుల్గా పెట్టారు. నాకు ఆ మినో అయ్యగానే సరిపోయింది దాని గురించి చక్కగా తినేసి వచ్చాను. నా బుజ్జిగడ అయితే ఏమి తినడానికి నచ్చుకోలేదు. మా ఆయన ఫ్రెండ్ తినేశారు. ఇంకైతే అతను క్యాబ్ బుక్ చేశారు, మేము బండి మీద ఇలాగ వచ్చాము. ఇంకా లడ్డు ఒక్కటి గొండు లడ్డు ఇవన్నీ చూపెడతాను. ఇక లడ్డు ఒకటి, పులిహోర ఒక రెండు తీసుకుంటారు మా ఆయన. బుజ్జిగాడు ఎక్కువ ఏం తినలేదనే ఉద్దేశానికి తెచ్చేశారు. అటు తినాలనుకుంటే తినిపిస్తాను, లేదంటే లేదు. అటు రాగానే చూడండి చికెన్ షార్క్ వేసుకున్నాడు. కాసేపు పడుకుని పోతే కానీ కళ్ళు బండలు తగ్గవు. వేడి వేడి జనము జనము. వాళ్ళ ఫ్రీ అంటే ఏదంటారు ఆధార్ కార్డు పట్టుకొని ఫ్రీ బస్సుల మీద మరీ వచ్చేసారు. ఎందుకంటే అందరు కవర్లు అంటే బ్యాగులు అంటే కనిపించినవన్నీ చూశాను నేను. కవర్లు అంటే చూడడం, ఆధార్ కార్డులు అనేది ఓకే అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వీళ్ళ దగ్గర ఉండవా అని నేను అనుకున్నాను. కానీ బాగా చాలా అంటే చాలా బాగున్నాయి. మళ్ళీ దేవుడు అనుగ్రహం ఉంటే బుజ్జిగాడు స్కూల్కి వెళ్ళిన తర్వాతనే, బుజ్జిగాడు వెళ్ళక ముందేనే మళ్ళీ ఒకసారి వెళ్ళిపోయి వచ్చేస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఏముంది చక్కగా తినేసి చేసి సరదాగా అలా లొకేషన్ చూసేస్తే అయ్యే పది.
ఇంకా అంతే, ఇంకా సాయంత్రంలో కంటిన్యూ అవుతే చూస్తూ గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను, నీట్గా తయారైపోయాను. చిన్న స్టిక్కర్ పెట్టుకున్నాను, చాలా రోజులైంది. పెద్ద స్టిక్కర్ పెట్టేసుకొని రోజు మరి అది చిన్నది పెట్టుకున్నాను. ఇంకా మా ఆయన మా బుజ్జిగాడు అయితే బయటకు వెళ్ళేసి వచ్చేసారు. వాళ్ళైతే తెచ్చుకున్నారు వెరైటీలు, ఏం తెచ్చుకున్నారు అడిగిద్దాము. మళ్ళీ చెప్పు. పాడం పాడం పాడం. స్పెషల్ అయితే తెచ్చారు, అదేదో చూసిద్దాం మనం అందరం కలిసి. చాలా రోజులైంది, ఏదో ఇందాక నేనే అడిగాను నేను తెమ్మని, తెచ్చారు. ఇంకా చక్కగా బుజ్జిగడి నేను కలిపి తినేస్తాను కూర్చోని అన్నట్లు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను. నా డబ్బాలు ఎలాగోనే కామెంట్ చేయండి. చట్నీ, పునుగులు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఏమో ముందైతే వద్దనేసాడు, ఫస్ట్ ఎప్పుడు వద్దంటాడు, అలాగని నేను సైడ్ ఉంచేసాను. ఇప్పుడు ఏమన్నాడు, చక్కగా తింటున్నాడు చూడండి ఇష్టంగా. అంటే కొంచెం ఈ ఫుడ్ అలవాటు అయిన నుంచి కొంచెం బాగానే ఉంటున్నాడు వాడైతే. వాడికి ఇష్టమైనది రొటీన్, మీరు ఇంకా చూడక్కర్లేదు. నా గురించి అయితే ఇంత మిర్చి బజ్జీ తెచ్చినట్టుగా ఉన్నారు మా ఆయన, చక్కగా తినేద్దాం. అయితే ఉప్మా అయితే చేశానండి. ఇగోండి మా ఆయన ఉప్మా చేయమన్నారు. అంటే పొద్దున్న కూర చేసుకున్నాను కదా బొంబాయి చట్నీ, అది ఉందో ఎట్నవ్య అన్నారు. ఉందన్నాను. అయితే నాకు ఉప్మా చేసి పెట్టి మరి ఏట అన్నము కూర చారు ఏట వండొద్దు తినేస్తాను నేను అన్నాడు. అందు గురించి బుజ్జిగా ఫస్ట్ వేడి వేడుకున్నప్పుడు బుజ్జిగడ తినిపిద్దాం అనుకుంటున్నాను, అందు గురించి పెట్టేశాను. ఇంకా మా ఆయన అయితే బయటకు వెళ్ళారు, ఇంకా రాలేదు. కొంచెం చిన్న పని మీద వెళ్ళారు. ఏటే అనుకుంటున్నారా? చెప్పాను కదా అతని ఫ్రెండ్ అన్నారు. అతనికి ఏదో చిన్న నిప్పు కంటి దగ్గర ఈ లోపల ఏదో చిన్నది ఏదో తుల్లిందంటే గ్రైండింగ్ చేస్తున్నప్పుడు. తప్పు నేను అలాగ అనకూడదు. అయితే గ్రైండింగ్ చేసినప్పుడు ఏదో కొంచెం ఏదో తుల్లిందంటే దానికి కొంచెం ఇబ్బంది అయిపోయారు పాపం, ఎర్రగా కన్ను అయిపోయింది. అయితే వెళ్ళారు, మరి ఎక్కడో ఇంతవరకు రాలేదు. ఎప్పుడు 6:30కి ఎప్పుడో వెళ్ళారు, ఇప్పుడు దాకా రాలేదు. వచ్చాక అతనికి కూడా పెట్టేస్తాను. ఇంకా పెరుగు ప్యాకెట్ ఒకటి, ఆడికి ఇష్టమైన మంచి చాక్లెట్ కూడా తెచ్చాను. ఇష్టంగా తింటాడు. ఆడమట్టి ఆడే ఇప్పుదానంటే వద్దు, ఫ్రిడ్జ్లో పెట్టాను, అందు నుంచే పెట్టేశాను. తింటాడు తర్వాత తింటాను అన్నాడు. ప్రస్తుతానికైతే బుజ్జిగడికి పెట్టేసి కొంచెం నేను ఇంత ఉప్మా తినేసి కొంచెం మజ్జిగ ఫుల్గా కలుపుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కొంచెం వేడి తగిలిన తరుపులు గ్యారంటీ, అమ్మకి నాకైతే గ్యారంటీ వచ్చేస్తే ముందు తినిపించి తర్వాత నేను తినేసి కొంచెం మజ్జిగ కలుపుకుంటాను పాలసీగా అయితే. కూడా తినేసారు, నేనే తినేసాను, అయిపోయింది. చెప్పు. ఇంకా లడ్డు ప్రసాదం కూడా తిన్నాము. పై ఆవిడ ఒకటి ఇచ్చారు. తర్వాత మేము కూడా ఇందాక సింహాచలం కాదు వెంకన్న స్వామి గుడికి వెళ్ళాం కదా, చెప్పాను కదా భోజనాలకి వెళ్తామనేసి వెళ్ళాము. అక్కడ లడ్డు ఈరోజు మొత్తం ఫినిషింగ్ చేసాము, ఇందాకలే తినేసాము. ఇంకా నాకు కొంచెం చెప్పాను కదా తరుపులు వస్తాయని, అందు గురించి దాని గురించి పల్చగా ఇంత పెరుగులో ఎన్ని ఒక 3 లోటాలు నీళ్ళు వేసుకున్నాను. కొద్ది పలుచగుంటే మంచిది కదా అనేసి, మనకి కొద్ది తరుపులు కూడా తగ్గుతాయి. ఇంకా నైట్ కూడా నిద్ర చక్కగా పడుతుంది. అందు గురించి అని మజ్జిగ కలుపుకున్నాను. తాగాను, ఒక గ్లాసు తాగాను, ఫుల్గా ఉంది కడుపుకి. ఇంకా హాయిగా అనిపిస్తుంది, కంటికి కూడా కొంచెం చల్లదనంగా ఉంది. ఇంకా పాపం బుజ్జిగడ బోరింగ్గా ఫీల్ అవుతున్నాడు, నాకు కొంచెం బాధ అనిపించింది. దాని గురించి ఇవాళ తీసుకుని వెళ్ళాను. వీలైతే రేపు కూడా ఎక్కడికో అలాగా అలాగా నరవంతా అలాగా షికారు కొట్టించేసి అడిగి నచ్చిన ఐస్ క్రీమ్ ఇప్పించేస్తే కొద్దిగా మనసు కూడా తృప్తిగా ఉంటుంది నాకు.
అమ్మా, అసలు చెప్పాలి.
చెప్పు నాన్న. ఏ చెప్పు,
అంటే అంటే
ఏ చెప్పు నాన్న, ఏ చెప్పు.
అంటే
చెప్పట్లేదు.
అమ్మా, అంటే అత్తాను
ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేసి, మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తాను కాదు.
రేపు వీడియో కలుసుకుందాం. Bye, good night.